అప్కమింగ్ ప్రోమోలో ఆద్య హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉంటుంది. ఇక శ్రీను ఏమో ఇంట్లో ఉన్న ఆద్య ఫొటోస్ చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అలాగే ఆద్య ఇచ్చిన చైన్లో ఉన్న లాకెట్లో ఫోటో చూస్తూ శ్రీను బాధపడుతూ ఉంటే శ్రీను బాధపడ్డాన్ని చూసిన చారు ఏమో, బావా ఆద్య చచ్చిపోయిన తర్వాత ఓదార్పు కోసం నువ్వు నా దగ్గరికే రావాలి అని హ్యాపీగా ఫీల్ అవుతుంది చారు. ఇక అలా వెళ్తూ ఉన్నప్పుడు సుందరమ్మ వసుంధర హాస్పిటల్ అయితే నేను ఇప్పుడే శ్రీనుని తీసుకొని అక్కడికి వస్తా అని ఫోన్లో చెప్తూ ఉంటారు వాళ్ళతో. వసుంధర హాస్పిటల్ అని పేరు వినగానే వెంటనే చారు అక్కడే కిషోర్ని అడ్మిట్ చేశారు కాబట్టి వెంటనే వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి మీరేం చేస్తారో నాకు తెలియదు, అక్కడ ఎవరికి కూడా అతను కనిపించకుండా వెంటనే అక్కడి నుంచి తీసుకొచ్చేయండి అని చారు వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తుంది. ఇక నెక్స్ట్ సీన్లో ఆద్య ఉన్న గది దగ్గర రఘురామ్ ఫ్యామిలీ అంతా కూడా ఆద్య కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే డాక్టర్ గెటప్లో చారు, వాళ్ళ నాన్నేమో నర్స్ గెటప్లో హాస్పిటల్కి ఎంట్రీ అవుతారు. రఘురామ్ వాళ్ళ ముందే డాక్టర్ గెటప్లో చారు ఏమో కీషోర్ ఉన్న రూమ్లోకి ఎంట్రీ అవుతుంది. మరి కిషోర్ని ఏం చేయబోతుంది అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.